Hi, hello, welcome to hashtag U. నా పేరు Zakir. BRS party working president KTR పనితీరు పట్ల ఆ పార్టీ క్యాడర్లో తీవ్ర అసంతృప్తి నెలకొన్నట్టు వార్తా కథనాలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజమో ఏమిటో మనకు తెలియదు, కానీ కేటీఆర్ చెబుతున్న దానికి ఆయన ఆచరిస్తున్న దానికి చాలా తేడా ఉన్నట్టుగా పార్టీ కార్యకర్తలు చెప్తున్నారు. నేను 24 గంటలు అందుబాటులో ఉంటాను, తెలంగాణ భవన్లోనే ఉంటాను, ఎవరైనా వచ్చి కలవచ్చు అని మాట్లాడిన వ్యక్తి, అంటే మాట్లాడిన కేటీఆర్ వాళ్ళకు అందుబాటులో లేకుండా పోతున్నట్టుగా పార్టీ నాయకులు, కింది స్థాయి కార్యకర్తలు, ఇతర శ్రేణులు ఆవేదన చెందుతున్నాయి. ఇక్కడ ఒక డిజిటల్ పేపర్లో మనకి ఇక్కడ కనిపిస్తున్నది చూస్తే, బాపు కేటీఆర్ మాకొద్దు అనేది ఒక డిజిటల్ పేపర్లో వచ్చిన వార్త. దీంట్లో ఏమి ఇచ్చారు అంటే, మళ్ళీ మీరే పగ్గాలు అందుకోండి అంటూ కేసీఆర్ను అప్పీల్ చేస్తున్నట్టుగా ఉంది. అట్లాగే సోషల్ మీడియాను కేటీఆర్ నమ్ముకున్నట్టుగా కూడా ఇందులో రాశారు. ఇది మాత్రం నిజం. సరే, కేటీఆర్ కార్యకర్తలతో డిస్కనెక్ట్ కాలేదు, క్యాడర్తోనే ఇంటాక్ట్ అయి ఉన్నారు అని అనుకున్నప్పటికీ కూడా ఆయన ప్రధానంగా నమ్ముకున్న వ్యవస్థ మాత్రం సోషల్ మీడియానే. ఇది అందరికీ తెలిసిన పచ్చి నిజం. సోషల్ మీడియా పైన కేటీఆర్ నెలకు 10 కోట్లు ఖర్చు పెడుతున్నారని కొంతమంది, కాదు 20 కోట్లకు పైగా ఖర్చు పెడుతున్నట్టుగా మరికొంతమంది బయట అనుకుంటున్నారు. అది నిజం కావచ్చు, కాకపోవచ్చు. మొత్తం మీద కోట్ల రూపాయల్లో మాత్రం కేటీఆర్ ఖర్చు పెడుతున్న మాట వాస్తవం. అంటే సోషల్ మీడియాను నమ్ముకున్న వ్యక్తులు సక్సెస్ అవుతారా కాదా అన్న ప్రశ్న ఒకటి మన ముందు ఉంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు మొదటి నుంచి కూడా ఈ సోషల్ మీడియా మోజు ఎక్కువ. అట్లాగే మీడియాలో ప్రచారం జరగడం పట్ల కూడా మోజు ఎక్కువ. కానీ గమనించాల్సింది ఏమిటంటే, సోషల్ మీడియా అయినా మెయిన్ స్ట్రీమ్ మీడియా అయినా ఇందులో ఎంత ప్రచారం వచ్చినా కూడా అవి ఓట్లు రాల్చే అవకాశం లేదు. ఓకే, బీఆర్ఎస్ పార్టీకి ప్రాపగండకు పనికి రావచ్చు, అవతలున్న అధికార పక్షం కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకమైన క్యాంపెయిన్ నిర్వహించడానికి బాగానే ఉంటుంది. కానీ కేటీఆర్లో మార్పు రావాల్సిన అవసరం అయితే ఇప్పుడు చర్చ జరుగుతోంది. కేటీఆర్లో మార్పు ఏమిటి? కేటీఆర్ హైదరాబాద్లో అమెరికా నుంచి అరౌండ్ 2006 ఆ ప్రాంతంలో ఆయన చేరుకున్నప్పుడు మొదట అందరూ కూడా రామ్ అనేవాళ్ళు. ఆ తర్వాత రామన్నగా మారింది. ఆ తర్వాత సారు అనే దాకా వెళ్ళింది. ఆ తర్వాత చిన్న సారు అని మళ్ళీ కొంత ప్రయాణం జరిగింది. ఆ తర్వాత యువరాజు అని కూడా కొంతమంది భజన బ్యాచ్ తయారైంది. యువరాజు అంటే రాజు కొడుకు అని అర్థం, రాజు అంటే కేసీఆర్ అని వాళ్ళ లెక్క. అంటే ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేవలం సోషల్ మీడియానే ఆధారం చేసుకొని ఆయన పార్టీ వ్యవహారాలు నడిపించడానికి ప్రయత్నిస్తున్నట్టుగా ఒక ఆరోపణ ఉంది. అలాగే ఈ భజన బ్యాచ్ ఏదైతే ఉంటుందో, అంటే ఉదయం లేచిన దగ్గర నుంచి కేటీఆర్ను మీరు ఇంద్రుడు సార్, మీరు చంద్రుడు సార్, మీరే సీఎం, కాలం కలిసి వస్తే మీరెందుకు ప్రధానమంత్రి కాకూడదు అని కూడా కేటీఆర్ను పొగిడే వాళ్ళు ఉండొచ్చు, కేటీఆర్కు డప్పు కొట్టేవాళ్ళు ఉండొచ్చు, కేటీఆర్కు చిడతలు వాయించే వాళ్ళు ఉండొచ్చు. ఇవన్నీ తెలియవలసిన అవసరం కేటీఆర్కు ఉంది. కేటీఆర్ రాజకీయంగా ఎదగాలనుకుంటున్న మాట నిజమే, ముఖ్యమంత్రి పదవి కోరుకుంటున్న మాట నిజమే. కానీ ఇదంతా జరగాలంటే కేసీఆర్ వారసునిగా ఒక తెలంగాణ ప్రజల్లో ఆ స్థాయి గ్రిప్ సంపాదించాలంటే ఫస్ట్ ఆయన సోషల్ మీడియా నుంచి డిస్కనెక్ట్ కావాలి. పార్టీ కార్యకర్తలు మాత్రమే నమ్ముకోవాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే ఇట్లాంటి డిజిటల్ పేపర్స్లో ఇవన్నీ కూడా వార్తలు వస్తూనే ఉంటాయి. ఇంకొకటి, సీఎం రేవంత్ రెడ్డిని తిట్టించినంత మాత్రాన ఓట్లు పడతాయని కూడా ఒక ప్రశ్న మనకి ఇక్కడ కనిపిస్తోంది ఈ వార్తా కథనంలో. అంటే ప్రతిరోజు కూడా అది సెంట్రల్ యూనివర్సిటీ ఇష్యూ కావచ్చు, అంటే కంచ గచ్చిబౌలికి సంబంధించిన భూమి ఇష్యూ కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు, రేవంత్ రెడ్డిని తిట్టడం, రేవంత్ రెడ్డిని దూషించడం, రేవంత్ రెడ్డిని అవమానించడం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పట్టుకొని ఏదో రకంగా ఆయనను బాడీ షేమింగ్ చేయడం, ఇది ఒక్కటే కేటీఆర్ చేస్తున్న ఒక పెద్ద పనిగా కూడా మనకు కనిపిస్తోంది. అందువల్ల కేటీఆర్లో మార్పును ఆ పార్టీ శ్రేణులు కోరుకుంటున్నారు. మారతారా లేదన్నది అది కేటీఆర్కు సంబంధించిన వ్యవహారం. Thank you very much.